నగరం నడిబొడ్డున ఉన్న ఏబీ నాగేశ్వరరావు పార్క్ దుర్గంధ భరితంగా మారింది. ఈ పార్కులో వాకింగ్ చేసేందుకు ప్రతిరోజు సుమారు 150 మంది వరకు వస్తుంటారు. పార్కులో ఉన్న చెరువు మురికి నీటితో సంవత్సరాల తరబడి నిల్వ ఉండిపోవడంతో దుర్గంధ భరితంగా మారిందని ఏబీ నాగేశ్వరరావు పార్క్ వాకర్స్ అసోసియేషన్ నాయకులు బొజ్జ రామకృష్ణ, శ్రీధర్, వీర గీతారత్నంలు పేర్కొన్నారు. శుక్రవారం ఏబీ నాగేశ్వరరావు పార్కులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరించారు. సందర్భంగా మాట్లాడుతూ ఏబీ నాగేశ్వరరావు పార్క్ లో వాకింగ్ చేసేందుకు వచ్చే వాకర్స్ ఇబ్బందులు పడుతున్నారని, ఈ పార్కుకు చుట్టుపక్కల ప్రాంతాలైన ఆర్యాపురం, లింగంపేట, సీతంపేట, కోటిలింగాలపేట, తుమ్మలవ, కోర్లంపేట తదితర ప్రాంతాల నుంచి వాకర్స్ చెరువు చుట్టూ ఉదయం, సాయంత్రం వాకింగ్ చేస్తుంటారని పేర్కొన్నారు. చెరువును ప్రధానంగా లోతట్టు ప్రాంతాలైన ఆర్యాపురం, సీతంపేట, కోటిలింగాలపేట, లింగంపేట తదితర ప్రాంతాలు వర్షం నీట వలన ముంపు నివారణ కోసం వినియోగిస్తారని తెలిపారు.
సంవత్సరాలు పెట్టి వస్తున్నామండి. 2 సంవత్సరాలు బాగుంది, 2 సంవత్సరాలు పెట్టి అస్సలు బాగాలేదండి. జారిపోతున్నాం, మొక్కలు బాడి నీరు చాలా ఇదిగా ఉంటుందండి. వాసన భరాయించలేకపోతున్నాం, ముక్కులు చెవులు మూసుకోవాల్సి వస్తుంది. ఎవ్వరూ పట్టించుకోవటం లేదండి. మేము నల్లాపోతున్నాం. వచ్చే రౌండ్ వేసేవాళ్ళకి మాకు చిరాకు వచ్చి వెళ్ళిపోతున్నామండి. మరి ఇంకేమి మేము వాకింగ్
అటు సైడ్ కొంచెం కంకర లాంటిది అది వేయించాలండి.
వేయించాలండి. అంచేత మీరు అన్ని జాగ్రత్తలు ఏమీ చేయటం లేదండి
అంటే సదుపాయాలు కూడా ఏం చేయట్లేదమ్మా.
అక్కడ రోడ్డు అంతా నీరు కనబడిపోతుందండి వర్షాలు.
అసలు. అలా ఆ బాత్రూమ్ కట్టించారండి, కనీసం ఆ బాత్రూమ్ ఒక్కరు కూడా వాడటం లేదండి.
ఆ రోడ్డు దగ్గర అదంతా నీరండి.
ఆ బాత్రూమ్ అలా అక్కడ బాత్రూమ్ కూడా ఒక్కరు కూడా వాడటం లేదండి.
బాత్రూమ్ కూడా శుభ్రం చేయట్లేదు.
ఎవరు క్లీన్ చేయరండి, అక్కడ ఎవరు వాడటం లేదు. చుట్టేపులు కూడా అసలు శుభ్రం లేదండి, అస్సలు శుభ్రం లేదండి, బాగోటం లేదండి.
ఎక్సైజ్ సంబంధించిన వస్తువులు కూడా పాడైపోతున్నాయి అంటున్నారు.
వస్తువులు ఏంటంటే అన్ని దొంగతనం చేసేస్తున్నారండి, అన్ని పగలు కొట్టేస్తున్నారు.
లైట్లు ఏమైనా సదుపాయం
లైట్లు వెలుగుతున్నాయండి. ఉదయం వస్తున్నారు, సాయంకాలం వస్తున్నారు. ఉదయం ఎక్కువ మగవాళ్ళు వస్తారండి ఆడవాళ్ళ కన్నా. అన్ని బాగా ఉంటున్నాయి కానీ వాసన చూడండి, మాకు అది కావాలి.
లాండ్రీలాగా చూడండి.
ఇక్కడ విష సర్పాలు కూడా తిరుగుతున్నాయి అంటున్నారు, నిజమేనా?
తిరుగుతున్నాయండి, సప్పాలు తిరుగుతున్నాయండి, పాములు తిరుగుతున్నాయండి.
పాములని, పాములు పడదాన్ని
అసలు ఏం బాగోట్లేదు.
ఏం చెప్పదలుచుకున్నారు అధికారులకి మీరు?
అధికారులకు ఏం చెప్పాలంటే అధికారులు బేగా వచ్చి మాకు అన్ని సదుపాయం చేసేలాగా మాకు అందించాలండి. అలాగైతే మేము పార్కు తిరుగుతామండి, లేకపోతే పార్కు తిరిగి పని లేదండి. మా ఆరోగ్యాలు మేము పాడు చేసుకోమండి.
మొన్న అంటే అస్సలు ఉండలేకపోయామండి.
ఈ రోజున ఆర్యాపురం ఏబి నాగేశ్వరరావు గారి పార్కు వద్ద గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే మరి లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, వాకర్స్ ఏదైతే పార్కు చుట్టూ తిరుగుతున్నారో దీనికి సంబంధించి ఆరోగ్య రీత్యా ఈ తిరగడం అటు నుంచి కానీ ఈ పార్కులోకి వస్తే జబ్బులు పడి మూలపడే పరిస్థితి తయారైనది. గతంలో నగర పాలక సంస్థ వారికి అనేక సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఎందుకు అశ్రద్ధ చూపుతున్నారో మాకైతే అర్థం కావట్లా. ఇక్కడ ఎవరైతే వాకర్స్ నడవడానికి వస్తారో సాయంత్రానికి ప్రాణం పోయే పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా అధికారులు, కమిషనర్ గారు తక్షణం దీని మీద స్పందించి వెంటనే దీన్ని రిమూవ్ చేయాల్సిందిగా ప్రతి ఒక్క వినియోగదారుల నుంచి తెలియజేస్తున్నాం. అలాగే మరి ఏదైతే లేడీస్ సుమారుగా 150 మంది ఉదయం సాయంత్రం కూడా తిరుగుతున్నారు. మరి ఇంతటి చక్కటైన పార్క్ ని ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో తీసుకొచ్చినందుకు నగరపాలక సంస్థ వారిని మేము ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెను వెంటనే ఇది తక్షణం దీన్ని రిమూవ్ చేయవలసిందిగా ప్రతి ఒక్క ఆఫీసర్ని, ప్రజా ప్రతినిధులు కూడా ఖచ్చితంగా వచ్చి దీన్ని ఇక్కడ అవశేషాలన్నీ ఒక వాసన కూడా చూసి పరిశీలించి తక్షణం న్యాయం చేయవలసిందిగా మరి మహిళా మండలి, అలాగే ఏదైతే మరి మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పార్క్ విషయంలో అనేక రోజులుగా మరి స్పందనలు చేస్తున్నారు. కానీ ఎవరు కూడా రిమూవ్ అవ్వలేకపోతున్నారు. దీనిపై త్వరలో ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి తక్షణం నేను స్పందించవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఈ విషయం మీద ఏమైనా సోమవారం స్పందనలు ఏమైనా పెట్టబోతున్నారా?
అలాగే కమిషనర్ గారికి గ్రీవెన్స్ సెల్ కూడా మేము స్పందనలో పెట్టడం జరుగుతుందండి ఈ సబ్జెక్ట్ విషయంలో. అలాగే సచివాలయాల్లో కూడా ఇవ్వడం జరుగుద్ది. ఆరోగ్య రీత్యా ఏదైతే ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ వారు ఉన్నారో వారికి కూడా మేము పిలిపివ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా రేపు సోమవారం కట్టుదిట్టం చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం.
ఈ పార్కు వస్తున్నాం కానీ అది శుభ్రం ఉన్నది లేదండి. వర్షం వస్తే అంతా నీరే అండి. వర్షాకాలం రాలేమండి పార్క్కి. గేట్ దగ్గర నుంచి అదంతా వర్షం నీరు నిలబడిపోతుందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా మీరందరూ?
మేము అందరం 4 సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
ఇక్కడే తిరుగుతారు. సదుపాయాలన్నీ బాగున్నాయా?
ఇక్కడే తిరుగుతాం. సదుపాయం అంటే వాసన అండి అంతానే. ఆ పార్క్ అని నీరు, ఆ కలవలో నీరంతా ఇందులో వదిలేస్తున్నారు.
పార్క్ మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు.
ఎందుకంటే అండి మెయింటెనెన్స్ ఏమీ లేదండి అసలు, శుభ్రం చేయట్లేదు.
పార్క్ మెయింటెనెన్స్ చేయట్లేదమ్మా, శుభ్రం చేయట్లేదు.
కంపు కంపు ముక్కు మూసుకుని ఎన్నాళ్ళని తిరుగుతామండి అలాగా. ఇంకా అంతే.
ఎక్సర్సైజ్ చేసుకుని కూడా బాగాలేదు.
అధికారులు స్పందించారు.
ఎక్సైజ్లు అన్నీ ఊడిపోయినాయండి అసలు, అవి ఏం బాగోలేవండి అసలు.
అవి కూడా లూజ్ అయిపోయి రిపేర్ వచ్చేసి
లూజ్ అయిపోయండి, రిపేర్ వచ్చినాయండి.
బాత్రూమ్లు కూడా శుభ్రం చేయట్లేదు.
బాత్రూమ్ కూడా శుభ్రం అయ్యి అసలు వెళ్ళలేమండి మేము అసలు.
ఆ బాత్రూమ్ శుభ్రం అసలు వాటర్ కూడా రావట్లేదు, దాంట్లో వాటర్ కూడా రావట్లేదండి.
ఆ బాత్రూమ్ లోకి వెళ్ళి పనే లేదండి, వాటర్ కూడా రాదండి.
అది అసలు తలుపులు కూడా లేవు వాటికి. కొంచెం అది గమ్మునే లేడీస్ బాత్రూమ్కి
బాత్రూమ్
మరి ఏం చెప్పదలుచుకున్నారు మీరు అధికారులకి?
వెళ్ళాలన్నా చేయాలన్నా అర్జెంట్ గా
అదే అందరిగా అందరూ కొంచెం గమ్మున చూసుకొని మరి
కొంచెం లోతుగా ఉంటుంది, నీరు ఆగకుండా చెయ్యాలండి.
శుభ్రం చేయించాలి కదండి మరి. చాలా ఇది వరకు కూడా కంప్లైంట్లు పెట్టామండి. మరి ఆ చెత్త చెదారంగా చెరువు నిండిపోయి ఉంటుందండి చెత్తతోటి.
చెత్త చెదారం కూడా
అంతా వాసన అండి, కుక్కలు ఏమో పాములు అంటే
తర్వాత అటు దొంగల భయం కూడా ఉందండి. ఆ సైడ్ దొంగల భయం కూడా ఉంది.
కొంచెం చీకటి పడి పాములు కూడా వస్తున్నాయండి.
పాములు ఏంటి అన్ని వస్తున్నాయి.
ముందు కొంచెం చెరువు నీట్ గా చేయించి స్మెల్ రాకుండా ఉంటే
మందు కూడా తాగుతున్నారండి
ఉంటే చాలా
చాలండి తిరగడానికి.
ఇక్కడ సెక్యూరిటీ లేదు,
సెక్యూరిటీ లేదండి,
లేదండి, సెక్యూరిటీ లేదండి.
భద్రత లేదు.
ఏమండి, తాగిన వాళ్ళు పడుకుంటారు వచ్చి బెంచీల మీద
లేదండి. తాగిన వాళ్ళు పడుకోవడం అండి. ఆ సెక్యూరిటీ కూడా ఏం అండవు, అతను
ఏమైనా అడిగితే తిరగబడతా ఉంటారు.
తిరగబడతానే ఉంటారు అందరు.
తిరగబడతారండి. మొన్న ఒక అమ్మాయిని కూడా తిరగబడ్డాడు ఒక అబ్బాయి అండి.
మొన్న అతను ఎవరు అడుక్కుంటూ కూడా వచ్చాడండి. అతను ఏమో అన్నం తెచ్చుకున్నాను
అంటే పోలీసుల నుంచి మీరు రక్షణ కోరుతున్నారా?
ఏదండి, రావట్లేదు కదండి, ఎవరు రావట్లేదండి, పోలీసు వాళ్ళు ఎవరు రావట్లేదు.
పోలీసు ఎలక్షన్ కానీ అదండి
కోరుతున్నారా?
పార్క్ అసలు సెక్యూరిటీ అన్నది లేదు.
లేదు.
కాదండి, ఒక సెక్యూరిటీ ఉన్నారు, చూడడానికి అంటున్నారు కానీ మాకు ఎవరికి సంబంధం లేదంటున్నాడు అన్న. ఏంటి
కొంచెం పట్టించుకుంటే తిరగడానికి.
కొంచెం అధికారులు తొందరగా పట్టించుకొని చేయమని చెప్తున్నామండి అందరూ.
బెంచీల మీద అందరూ అలా కూర్చుని పడుకునే ఉంటారండి.
ఓకే.